హలో అందరికీ, Karteeka masam అయితే వచ్చేసింది కదా. కార్తీక మాసంలో మనం దీపాలు పెట్టుకోవడానికి అలానే అభిషేకాలు అవి చేయించుకోవడానికి టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం కదా. అలా వెళ్ళినప్పుడు అప్పటికప్పుడు అన్నీ సర్దుకోవాల్సిన అవసరం లేకుండా ముందుగానే అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కొన్ని అక్షంతలు కలిపేసుకుని పెట్టుకోవాలి. అలానే పసుపు కుంకుమ కూడా పెట్టుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువే రెడీ చేసుకోవాలి, ఎందుకంటే మనం పసుపు గణపైనది చేస్తాం కాబట్టి. అలానే బియ్యం పిండిని కూడా పెట్టుకోవాలి అక్కడ ముగ్గు వేయడానికి. కొన్ని చిల్లర డబ్బులు కూడా వేసుకోవాలి. కొంచెం పత్తి కూడా తీసుకోవాలి వస్త్రాలు వేయడానికి. అలానే మేమైతే ఈ గంధం డబ్బాలో హారతి కర్పూరం బిళ్ళలు వేసుకున్నాం అనమాట. ఇలా కొన్ని హారతి కర్పూరం బిళ్ళలు కూడా వేసుకోవాలి. ఒక గంట కూడా వేసుకోవాలి. మా దగ్గర అయితే ఈ పోపులు పెట్టి ఉంటుందన్నమాట, మేము ఇందులోనే అన్నీ పెట్టేసుకుంటాము. అలాగే రెండు పంచపాత్రలు ఒక కొద్దరిని హారతి వెలిగించుకునేది, అభిషేకానికి బియ్యం కూడా తీసుకొని ఒక కవర్లో వేసుకుని పెట్టుకోవాలి. కొంచెం గంధం కూడా పెట్టుకోవాలి. అక్షంతలు ఆవు నెయ్యి వేసుకుని కలుపుకొని పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటాయి. తర్వాత యజ్ఞోపవేదం కూడా చేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా ముందుగానే చేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, వెంటనే తీసి వేయడానికి ఉంటుంది. ఇలా గంధం కుంకుమ తీసుకొని యజ్ఞోపవేదం రెడీ చేసేసుకోవడమే. ఇలా రెడీ చేసిన తర్వాత ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి అప్పటికప్పుడు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలానే ఒక రెండు ప్రమిదలు కూడా తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టుకొని పెట్టేసుకోవాలి. ఒక అరిటాకు ఒక పేపర్ కూడా పెట్టుకోవాలి. తర్వాత ఒత్తులు కూడా ఇలా ఒక బాక్స్లో నానబెట్టేసుకోవాలి. మేమైతే ఆవు నెయ్యి ఇంట్లోనే రెడీ చేసుకుంటామన్నమాట. ఆవు నెయ్యి అయితే వేసుకుంటున్నాము. 366 ఒత్తులు, అలాగే బొడ్డొత్తులు కూడా నానబెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ముందుగానే నానబెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బాగా వెలుగుతాయి. 366 ఒత్తులు అలాగే బొడ్డొత్తులు కూడా మా అమ్మ ఇంట్లో రెడీ చేశారు. బయట షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి, కానీ మనకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించదు. ఇలా మనమే స్వయంగా చేసుకుని వెలిగిస్తే ఆ హ్యాపీనెస్సే వేరు. మా అమ్మ అయితే లాస్ట్ ఇయర్ ఒక బ్యాగ్ ప్రిపేర్ చేశారు కదా, అభిషేకానికి వెళ్ళినప్పుడు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళడానికి. మాకైతే ఆ బ్యాగ్ చాలా బాగా యూజ్ అవుతుంది. అందులోనే మొత్తం అన్నీ కూడా పెట్టేస్తున్నారు. ఇలా ఒక కొబ్బరికాయ కూడా వేసుకోవాలి. అలాగే మనకు ఒక బాటిల్లోకి వాటర్ కూడా పెట్టుకోవాలి పంచపాత్రలో అది వేసుకోవడానికి. అగరొత్తులు అగ్గిపెట్టి కూడా పెట్టుకోవాలి. పూలు తమలపాకులు వెళ్ళే ముందు పెట్టుకోవాలి. అలాగే ఒక డబ్బాలో ప్రసాదం కూడా పెట్టుకోవాలి. మేమైతే చిప్స్ పెట్టాము, బెల్లమైనా పెట్టుకోవచ్చు. మా తమలపాకుల బాధ నుండి కొన్ని తమలపాకులు అయితే కోసుకొచ్చాను. అలాగే కొన్ని పూలు కూడా వేసుకోవాలి. కొన్ని అరటి బంతులు ఆవు పాలు కూడా తీసుకుని వెళ్ళాలి అభిషేకానికి వెళ్ళేటప్పుడు. ఇలా ఒక చిన్న బాటిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో వేసుకుని తీసుకెళ్ళడమే. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునమాట.